నమస్కారం సబర్మతి రిపోర్ట్ మూవీని ఇప్పుడే చూడడం జరిగింది చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా నిజంగా ఈ సినిమా తీసినటువంటి డైరెక్టర్స్ కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ తనలో నటినటు వాళ్ళందరికీ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు మళ్ళీ అప్పీల్ చేస్తున్నా ఈ సినిమాను ప్రతి ఒక్కరూ ప్రతి జాతీయవాది ప్రతి హిందువు చూడాల్సిన సినిమా ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది ఎలాంటి వివాదాలు లేకుండా వివాదాస్పద వ్యాఖ్యలు లేకుండా నిజం నిప్పు లాంటిది అన్నటువంటి ఒక నానుడికి నిలుత్తి నిదర్శనమే ఈ సబర్మతి రిపోర్ట్ మూవీ ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పంచ కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రనే మార్చి అర్థంపర్త లేని విషయాలను జోడించి సంబంధాల విషయాలను జోడించి వాస్తవ చరిత్రను తిరుగుమరు చేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గోద్రాలో జరగడం సంఘటన విషయంలో కూడా రెండు వేల రెండులో జరిగినటువంటి సంఘటన విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ ఒక వర్గాన్ని పెంచి పోషిస్తూ ఒక ప్లాన్ ప్రకారం అయోధ్య నుంచి వచ్చినటువంటి కర్ర సేవకులను హతమార్చాలని చెప్పి ఉద్దేశంతో హత్య చేయాలనే ఉద్దేశంతో మత ద్వారా ఈ దేశంలో మత విద్వేషాలు తగిలించి రాజకీయ అభివృద్ధి పొందాలని చూసేటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ ఈరోజు బహిర్గతమైంది ఈ సినిమా ద్వారా ఇంజులు మేము ఏం చెప్పినా కూడా బీజేపీ వాళ్ళు గద చెప్తారు వాళ్ళకి అనుకూలంగా చెప్తారని చెప్పి చాలామంది చాలా రకాలుగా వ్యాఖ్యలు చేశారు ఇది వాస్తవ చరిత్ర అని చెప్పి గత నుంచి కూడా భారతీయ జనతా పార్టీ హిందూ సంస్థలు కానీ జాతీయవాదులు కానీ కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ హత్యాకండ జరిగింది ప్లాన్ ప్రకారం జరిగిన హత్య కర సేవకులను హత్య మార్చడమే ఈ హత్య అని చెప్పి ఈ సంఘటన అని చెప్పి అనేక సందర్భాలు చెప్పినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక సెక్షన్ మీడియా సపోర్ట్ చేయడం ఇంకో సెక్షన్ మీడియా వాస్తవాలను బహిర్గతం చేసే ప్రయత్నం చేయడం ఇవన్నీ ఇంరోజు జరిగినాయి కానీ ఇప్పుడు కూడా సమాజంలో కూడా జరిగిన విషయం ఇప్పుడు కూడా తెలుగు చాలామంది ఇప్పుడు తెలుగు ఏదో మత విద్వేషాలు తగినాయి రెండు వర్గాల మధ్య గొడవైంది అనుకోకుండా సంఘటన జరిగింది లోపల గ్యాస్ స్టవ్ పెట్టుకొని అయోధ్య వేస్తున్నారు అక్కడ వంట వంట చేసుకొని వచ్చి స్టవ్ అంటే మిస్ ఫైర్ అయిపోయింది సిలిండర్ వెళ్ళిందనో ఇంకో రకరకాలుగా ఇలా సినిమాలు చూపట్టిన విధంగానే అనేక కట్టు కథనాలను వినిపించి ఇలా నమ్మించే ప్రయత్నం చేశారు కానీ ఈరోజు ఈ సినిమా ద్వారా కనీసం ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాల తర్వాతనైనా వాస్తవ విషయం ఏందో ఇలా సమాజానికి చూపట్టే ప్రయత్నం నిజంగా చాలా గొప్ప విషయం ఈ సినిమా కమర్షియల్నో డబ్బుల కోసమో సెన్సేషన్ల కోసమో వ్యాపార దృక్పథం తీసిన సినిమాకి జరిగిన వాస్తవ విషయాలను కళ్ళ కట్టినట్టుగా సమాజానికి చూపట్టే ప్రయత్నమే ఈ సినిమా సినిమా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కూడా సమాజం ఇవే పరిస్థితి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్రనేది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు ఏ విధంగా ప్లాన్ చేశారు ఏ విధంగా మత విద్వాలు సాగించే ప్రయత్నం చేశారు ఈ విధంగా హిందువులను హతమార్చే ప్రయత్నం చేసినారు మనం చూస్తున్నాం మనం దాంతోపాటు ఒక వర్గానికి కొమ్ముగాసే పార్టీలు కూడా ఇప్పటికి ఉన్నాయి సరే ఆ సినిమా లేదో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా గెలిస్తే సంబరాలు చూపెట్టారు సంతోషం కానీ ఇప్పటి కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే పాకిస్తాన్ గెలిస్తే సంబరాలు చేసుకునే పరిస్థితి ఇప్పుడు కూడా అనేక ప్రాంతాలు కూడా ఉంది ఇప్పటి కూడా అనేక ప్రాంతాలు బంగ్లాదేశ్ అని మినీ బంగ్లాదేశ్ అని మినీ పాకిస్తాన్ అని మినీ ఆఫ్ఘనిస్తాన్ అని ఇప్పుడు కూడా అనేక ప్రాంతాలు కూడా ఉన్నాయంటే ఇదే కారణం రేపు రాబోయే రోజులు కూడా ఇటువంటి సంఘటన జరగకూడదు లేదు లేదు ఇప్పుడు మినీ పాకిస్తాన్ అని చెప్పి ఇండియాలో ఉందంటే మినీ బంగ్లాదేశ్ అని ఇండియాలో ఉందంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఇండియా గెలవద్దని కోరుకొని పాకిస్తాన్ గెలిస్తే సంబరాలు చేసుకునే పరిస్థితి ఇంకా ఉందంటే ఎవరు మారాలి ఇప్పుడు కాబట్టి ఈ సినిమా ద్వారా అటువంటి ఆలోచనలు వచ్చినాయి వాళ్ళు ఏ సమాజం మారాలి జరుగుతున్న వాస్తవ విషయాలు గుర్తించాలి సమాజం స్పందించాలి ఆ స్పందించినప్పుడే ఈ దేశం ఒక శక్తివంతమైన దేశంగా నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఒక మంచి మూవీ ఈరోజు మాకు అలా స్పందన బాగుంది సరే ఇంకా చాలామంది చూడలేకపోతున్నారు నేను మళ్ళీ మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నా ప్రతి ఒక్కరూ సినిమా చూడండి సబర్మతి రిపోర్ట్ సినిమా చూడండి వాస్తవ విషయాలు తెలుసుకోండి కాంగ్రెస్ పార్టీ దాంతోపాటు కొన్ని పార్టీలు ఒక వర్గానికి కొమ్ము కాస్తూ హిందూ సమాజం పట్ల ఏ విధంగా కుట్రలు కుతంత్రాలతో హిందూ సమాజాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తారో ఈ సినిమాను చూసిన తన కనీసం అర్థం చేసుకోండి మేము ఇన్ని రోజులు చెప్పిన విషయాలు వాస్తవాలు చెప్పేలా సినిమా వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వాస్తవాలు చెప్తుంది అబద్ధాలు చెప్పేది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చూడాలి సినిమా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అప్పీల్ చేస్తారు సినిమా చూడండి ఈ సినిమా ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాల్సిన విషయం ప్రతి హిందూ సినిమా చూడాల్సిన విషయం ఇది అంటే మరొక్కసారి ఆ డైరెక్టర్కు ప్రొడ్యూసర్కు ఆ సిబ్బందికి అందరు కూడా కష్టపడ్డ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ సినిమాకు ట్యాక్స్ ఎగ్జంషన్ ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది ఉత్తరప్రదేశ్లో కూడా ట్యాక్స్ మినాయించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో విడుదలైనటువంటి ఈ సినిమాకు కూడా ట్యాక్స్ మినహాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు